ఛాలెంజ్ విసరాలనుకుంటున్నా. అదే విధంగా ప్రజల్ని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నా. ముందు ఛాలెంజ్, జగన్ టైం డేట్ నువ్వు ఫిక్స్ చేయి, టైం డేట్ నువ్వు ఫిక్స్ చేయి. సాక్షి టీవీ, సాక్షి పేపర్ పట్టుకురా, నువ్వు ఓపెన్ చేసిన బూమ్ బూమ్ దుకాణం దగ్గరికి వెళ్దాం, ప్రజలు నీ గురించి ఏం ఆడు అనుకుంటున్నారో అక్కడ మాట్లాడదాం. సిద్ధమా? వస్తావా జగన్? ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా, రెడీనా? జగన్ రోజు ఏమి తాగుతాడు? మొదటి ఆప్షన్ బూమ్ బూమ్, రెండో ఆప్షన్ ప్రెసిడెంట్ మెడల్, మూడో ఆప్షన్ ఆంధ్ర గోల్డ్, నాలుగో ఆప్షన్ ప్రజల రక్తం. జగన్ రోజు ఏం తాగుతాడు? చేతులెత్తి చూపించండి, చేతులెత్తి చూపించండి. నాలుగో ఆప్షన్ ప్రజల రక్తం తాగుతాడు. రోజు క్వార్టర్ బాటిల్ తాగే దగ్గర నుంచి, మందు బాబు దగ్గర నుంచి రోజు ఇరవై ఐదు రూపాయలు జే ట్యాక్స్ వసూలు చేస్తున్నాడు. అంటే ఆలోచించండి, నెలకి ఏడు వందల యాభై రూపాయలు, సంవత్సరానికి తొమ్మిది వేల రూపాయలు, ఐదు సంవత్సరాలు నలభై ఐదు వేల రూపాయలు జే ట్యాక్స్ రూపంలో ఈ సైకో జగన్ వసూలు చేశాడు. అంతెందుకు, ఒక చేతితో పది రూపాయలు ఇస్తాడు, ఇంకో చేతితో వంద రూపాయలు లాక్కునేది ఈ రోజు అందరం చూస్తున్నాం. అనకాపల్లిలో నేను పాదయాత్ర చేసినప్పుడు ఒక తల్లి వచ్చి నన్ను కలిసింది. మూడు క్వార్టర్ బాటిల్ తీసుకొచ్చి నాకు చూపించింది. ఆ తల్లిని అడిగా, ఎందుకమ్మా మూడు క్వార్టర్ క్వార్టర్ బాటిల్ పట్టుకొచ్చి నాకు చూపిస్తున్నాను? అప్పుడు ఆనాడు చెప్పింది, ఈ క్వార్టర్ బాటిల్కి